ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారి జీవితంలోకి ఈ 2 పేర్ల గల స్త్రీలు రాబోతూ ఉన్నారు. 3 చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఏ స్త్రీ కారణంగా వీరికి అఖండ రాజయోగం కలగబోతోంది, అధికమైనటువంటి ధనలాభం లభించబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. శుభవార్తలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కుటుంబంలో ఆనందకర క్షణాలు గడుపుతారు. లక్ష్మీ ధ్యానం శాంతిని, ఉత్తేజాన్ని అందిస్తుంది. మీకు శ్రేష్టమైన శుభకాలం కొనసాగుతుంది. అన్ని రంగాల్లో కూడా విజయం లభిస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు కనిపిస్తాయి. పెట్టుబడులు లాభదాయకమైన ఫలితాలను అందిస్తాయి. ఉద్యోగంలో ప్రశంసలు కూడా అందుకుంటారు. గృహ, భూ, వాహనాది యోగాలు కూడా మీకు చాలా మేలును కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో శక్తిని కలిగిస్తుంది. అసలు ఈ మీన రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు ఇప్పటి వరకు కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. కెరియర్ పరంగా కూడా ఈ రాశి వారికి సమయం గురుగ్రహ సంచారం కారణంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి రావచ్చు. ముఖ్యంగా ఇద్దరు స్త్రీల కారణంగా మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతున్నారండి. ఒకటి తెలుగు అక్షరం ప అనే అక్షరం ఇంగ్లీష్ అక్షరం పీతో మొదలయ్యేటటువంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీ. రెండవది తెలుగు అక్షరం స అనే అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి పేరు ఎవరికైతే ఉన్నదో ఈ రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీ కారణంగా మీకు జీవితంలో మీరు ఊహించని మార్పులు అయితే ఇప్పటి వరకు మీరు చూడబోతూ ఉన్నారు. మీకు ముఖ్యంగా 3 చోట్ల నుండి ఐశ్వర్యం కూడా మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు తలపెట్టిన కార్యాలన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఏడాది రాహు నుండి విముక్తి కూడా కనిపిస్తోంది.
శనిదేవుని ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం చూసుకుందాం. ఈ సందర్భంగా ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు వస్తాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి వార్తలు అయితే వినిపిస్తాయి. అయితే మీరు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నవారికి పనిపరంగా ఈ రాశి వారికి చాలా కాలం అయితే బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా చాలా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. అంతేకాదు ఈ రాశి వారికి శని షడస్థితి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయి. అయితే రాహు లగ్న స్థానం నుండే సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాలి. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు కొంచెం గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యంపైన చాలా సానుకూలమైన ప్రభావం అయితే చూపిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి ఈ కాలం పోటీ పరీక్షల్లోనూ, ఇంటర్వ్యూల్లో కూడా ఘన విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు కూడా నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనాన్ని వదులుకోవాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశి వారి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని శుక్రుడు సంచారం సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే శని సంయోగం కూడా కనిపిస్తుంది. ఈ కలయిక వీరికి వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి కలగవచ్చు. కనుక మీరు ప్రేమ జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీరు ప్రేమ బంధంలో కూడా దూరమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్త. జీవిత భాగస్వామితో మీరు మంచి అనుబంధాన్ని కొనసాగిస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారుతుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము కూడా చేతకాదని చెప్పాలి.
ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైన కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేది ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పని చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు ఎప్పుడూ కూడా అలసిపోతూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.